Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి గారికి జైలు శిక్ష పడుతుంది. ఆయన 10 సంవత్సరాల పాటు జైలు నుంచి అసలు బయటకే రాడు. సో అమరావతికి ఎటువంటి ఇబ్బంది లేదు. సో రియల్ ఎస్టేట్ ఎవరైనా ఉంటే వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదని చెప్పేసి తెలుగుదేశం వాళ్ళు విపరీతంగా పోస్టులు పెడుతున్నారు సార్. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టించే ప్రయత్నం ఏమన్నా జరుగుతూ ఉందా? చంద్రబాబు నాయుడు గారు కూడా అటు మోదీ గారిని, అమిత్ షా గారిని కలవడం కూడా చూస్తూ ఉన్నాం. మరి ఎటు వెళ్తుంది జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి? దీనికి సంబంధించి ఏం చెప్తారు సార్?
గత కొంతకాలంగా జగన్ అరెస్టు జగన్ అరెస్ట్ అని విపరీతంగా తెలుగుదేశం లేకపోతే జనసేన సోషల్ మీడియా వాళ్ళు పోస్టులు పెడుతున్నారు. ఎందుకంటే ఈ మద్యం కుంభకోణం అనేది చుట్టుముడుతుంది క్లియర్గా. ఒక 100 కోట్ల కుంభకోణంలోనే ఢిల్లీలో అన్ని అరెస్టులు, సిట్టింగ్ సీఎంను కూడా జైల్లో పెట్టినప్పుడు ఇక్కడ ఇది 1,00,000 కోట్లు అంటున్నారు. ఇప్పుడైతే కసిరెడ్డి కుంభకోణం అయితే 3,200 కోట్లు అని చెప్తున్నారు. సో ఓవరాల్గా 1,00,000 కోట్ల కుంభకోణం అని చెప్తున్నారు. దీని మీద పురంధేశ్వరి ఇంతకుముందే ఈ గవర్నమెంట్ రాకముందే ఆమె క్లియర్గా డాక్యుమెంట్స్తో సహా అమిత్ షాకి సబ్మిట్ చేసి ఉంది. సో అంటే డబ్బులు లావాదేవీలు పెట్టడం, ఆన్లైన్ది లేకుండా ఉండడం, తర్వాత కొత్త బ్రాండ్లని ఓపెన్ చేయడం, డబ్బులు విపరీతం కలెక్ట్ చేయడం, ఎక్కడ దేనికి కూడా ఒక ట్రాన్స్పరెన్స్ అనేది లేకుండా పోయింది, పెద్ద ఎత్తున జరిగింది అనేది ఉంది. అయితే అందువల్ల దీంట్లో జగన్ని ఇరికించడం ఈజీ. పైగా విజయసాయి రెడ్డి యాంటీగా మారిపోయాడు కాబట్టి విజయసాయి రెడ్డికి మొత్తం తెలుసు ఈ కుంభకోణం ఎలా జరిగింది, డబ్బులు ఎట్లా రొటేట్ అయింది, ఎక్కడికి వెళ్ళిన డబ్బులు మొత్తం తెలుసు. కాబట్టి విజయసాయి రెడ్డి కానీ నోరు తెప్పితే అన్ని రకాలుగా జగన్ ఇరుక్కుపోతాడు. ఆల్రెడీ విజయసాయి రెడ్డి నోరు ఇప్పాడని చెప్తున్నారు. అందుకని విజయసాయి రెడ్డి సమాచారాన్ని బేస్ చేసుకొని రాజ్ కసిరెడ్డిని కావచ్చు, తర్వాత ధనంజయ రెడ్డిని కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డిని కావచ్చు, సజ్జల శ్రీధర్ రెడ్డిని కావచ్చు, ఆయన గోవిందప్ప బాలాజీని కావచ్చు, ఇలాగా చాలామందిని అరెస్టులు చేశారు ఆల్రెడీ. ఇక మన పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అతను సుప్రీంకోర్టు పెండింగ్లో ఉంది. సుప్రీంకోర్టు మళ్ళీ హైకోర్టుకి పంపించింది. అతను ఒక్కడు పెండింగ్లో ఉన్నాడు. ఇప్పుడు దీంట్లో జగన్ పేరు ఇప్పటివరకు అయితే లేదు. బట్ మెమో వేసి జగన్ పేరు కూడా పెట్టి జగన్ని బెంగళూరులో ఉన్నప్పుడు జగన్ అరెస్ట్ చేసి రోడ్డు మార్గాన తీసుకురావాలి, చంద్రబాబుని ఎలాగా చేశాడో జగన్ అలాగే చేయాలన్న ఇది కనిపిస్తుంది. అయితే అటువైపు క్యాంపులో వైసీపీ వాళ్ళు కూడా దీన్ని రివర్స్ ప్రచారం మొదలు పెట్టారు. సాక్షాత్తు జగనే నేను అరెస్ట్ చేస్తే మొన్న మీడియా వాళ్ళు అడిగారు, నేను ఇక్కడే ఉన్నాను కదా వచ్చి అరెస్ట్ చేయమని వద్దన్నోళ్ళు ఎవరు అన్నాడు. అలాగే అసలు దీంట్లో ఎక్కడైనా ఈ డబ్బులు ఎక్కడికి పోయిందో, ఈ డబ్బులు ఎక్కడున్నాయి, ఇప్పటివరకు ఏమన్నా చెప్పారా, డబ్బులు నాకు అందినట్టు మీ దగ్గర ఏమన్నా ఆధారాలు ఉన్నాయని క్లియర్గా అడుగుతున్నాడు. సో ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నాడంటే జగన్కి ఇది అంటుకునే అవకాశం లేదు, జగన్కి ఎక్కడా కూడా దీంట్లో డైరెక్ట్గా సంబంధం లేదు. సో అలాగా దీన్ని కుంభకోణాన్ని ప్లాన్ చేశారు. కాబట్టి దీన్ని చేయలేరు. ఎందుకంటే ఇప్పటివరకు ఇది సిట్టు మాత్రమే దీని మీద విచారిస్తుంది. సిట్టుకి వేరే రాష్ట్రాల్లో వేరే దేశాల్లో పోయి విచారించేంత స్కోప్ తక్కువ ఉంటుంది. కాబట్టి సిట్టు దీన్ని తేల్చదు. ట్రైల్ ఆఫ్ మనీ లేకుండా ఒకవేళ జగన్ అరెస్ట్ చేసినా బెయిల్ వచ్చేస్తుంది. ఎందుకంటే చంద్రబాబు కూడా అదే జరిగింది, ట్రైల్ ఆఫ్ మనీ అనేది లేదు. చంద్రబాబు కూడా ఇదే ఆర్గ్యూ చేశాడు, ఆ డబ్బులు నాకు అందినట్టుగా ఏమన్నా ఉందా అనేది చంద్రబాబు ప్రశ్న. సో అందుకని జగన్ కూడా అదే ప్రశ్న వేస్తున్నాడు, ఆ డబ్బులు నాకు వచ్చినట్టుగా మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా అని అడుగుతున్నాడు. సో అదే అయితే ఇప్పటివరకు లేదు. సో మరి అందుకని వైసీపీ వాళ్ళు ఏం ప్రచారం చేస్తున్నారంటే జగన్ని అరెస్ట్ చేసే దమ్ము చంద్రబాబుకి లేదు, అరెస్ట్ చేసినా బయటకు వచ్చేస్తాడు. సో అరెస్ట్ చేస్తే జగన్కి సింపతి వస్తుంది. గతంలో 16 నెలలు జగన్ జైల్లో ఉన్నప్పుడు ఏం జరిగింది, ఇప్పుడు జైల్లో ఉన్నా కూడా జగన్కి ఏమి కాదు, జగన్ లోపల నుంచి గైడ్ చేస్తాడు, ఇక్కడ పనిచేస్తాడు ఆల్రెడీ. అందుకని ఆయన అన్ని జిల్లాలకి ఒక ఇన్ఛార్జీలను పెట్టాడు, ముందే వాళ్ళందరికీ కూడా ఇంటి ఇచ్చాడు. మీరు నేనున్నా లేకపోయినా స్వతంత్రంగా పనిచేయడం మొదలు పెట్టండి, మీ నిర్ణయాలు మీరే తీసుకోండి అని చెప్పేశాడు. రేపొద్దున జైల్లో ఉన్నా కూడా జైలు నుంచి ఆయన గైడ్ చేస్తుంటాడు ఏమేమి చేయాలనేది. సో ఇంకా విమర్శ వస్తుంది, ఈ తెలుగుదేశంలో కూటమి ప్రభుత్వం తమ హామీలు నెరవేర్చకుండా జైల్లో పెట్టని ప్రతిపక్ష నాయకులు నేషనల్ వైడ్గా కూడా ఇది ఇష్యూ అవుతుంది. సో ఎన్డీఏ ప్రభుత్వం మరొక మాజీ ముఖ్యమంత్రిని జైల్లో పెట్టిందని ఇండియా కూటమి కూడా దీని మీద నేషనల్ వైడ్గా చేస్తుంది. ఆ రకంగా మోడీ ప్రభుత్వానికి కూడా ఇబ్బంది మారుతుంది. కాబట్టి మోడీ దీనికి అనుమతి ఇవ్వడు, మోడీ అనుమతి ఇవ్వకుండా జగన్ని అరెస్ట్ చేసే దమ్ము ధైర్యం చంద్రబాబుకి లేదు అన్న వెర్షన్ని వైసీపీ వాళ్ళు తీసుకొస్తున్నారు. అయితే ఇప్పుడు కొత్తగా నిన్నటి నుంచి ఒక వార్త వైరల్ అవుతుంది. అదేంటంటే చంద్రబాబు ఏమి అంత అమాయకంగా లేడు, ఇవన్నీ ఆయనకు కూడా తెలుసు, దీనంతా క్యాలిక్యులేషన్స్ చేసుకొని చంద్రబాబు ఒక డిసిషన్కి వచ్చి ఒక స్కీమ్ని అనుకొని ఈ స్కీమ్ని నిన్న అమిత్ షా అండ్ మోడీ ముందు పెట్టాడు. వాళ్ళిద్దరు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ స్కీమ్ ఏంటంటే ఇప్పుడు వీళ్ళేమన్నా మద్యం కుంభకోణము దీంట్లోనే అరెస్ట్ చేస్తే, వీళ్ళు అరెస్ట్ చేస్తే నేషనల్ వైడ్ ఇబ్బంది రావచ్చు. అట్లా కాకుండా ఈడీ ఎంటర్ అయిపోయి ఈడీ రంగంలోకి దిగి ఈడీ కేసులు పెట్టి పిఎంఎల్ఏ చట్టం కింద అరెస్ట్ చేస్తే మద్యం కుంభకోణం జరిగింది కాబట్టి అరెస్ట్ చేసామన్న ఇది వస్తుంది. అప్పుడు ఈ నేషనల్ లెవెల్లో కూడా పెద్దగా ఇబ్బంది ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ ఢిల్లీ కుంభకోణంలో జరిగింది కాబట్టి ఇక్కడ కూడా జగన్ని మద్యం కుంభకోణంలో జగన్ చేస్తాడనేది ఒకటి.
ఓకే.
రెండవది, ఇది త్వరగా ఈ కన్విక్షన్ పడితే కానీ 10 ఏళ్ళు ఎలాగ జైల్లో ఉంచుతారు అనే దగ్గర ఏంటంటే కన్విక్షన్ ప్రధానం. అందుకని అక్రమ ఆస్తుల కేసులో స్పీడ్గా ఈడీని సిబిఐని రంగంలోకి దించి వీళ్ళు స్పీడప్ చేస్తే ఆల్రెడీ కోర్టులు రెడీగానే ఉన్నాయి ఎవ్రీడే విచారణకి. ఆల్రెడీ మన విజయసాయి రెడ్డి A2గా ఉన్నాడు, ఆయన అప్రూవర్గా మారిపోతే జగన్ దీంట్లో ఇరికిచ్చేయచ్చు. అప్పుడు జగన్కి శిక్ష వేయించగలిగితే, ఆల్రెడీ మనం చూసాం జయలలితకి వేయించగలిగారు, తర్వాత లాలు ప్రసాద్కి వేయించగలిగారు, అలాగా ఎవరు శశికళకి వేయించారు 4 ఏళ్ళు. అలాగే జగన్కి దీంట్లో ఇది పైగా ఏంటంటే సుప్రీంకోర్టు అనేక సార్లు ఎకనామిక్ అఫెన్సెస్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉండాలని అనేక సార్లు చెప్పింది. ఈవెన్ హత్యల కంటే కూడా, హత్యలన్నా చాలాసార్లు ఎమోషనల్గా చేస్తారు, ఇన్స్టాంట్ జరిగిపోతాయి. కానీ ఎకనామిక్ అఫెన్సెస్ అనేది ఎమోషనల్గా జరగదు, ఇన్స్టాంట్గా జరగదు. చాలా ప్రీ ప్లాన్డ్ చేసుకొని చాలా పకడ్బందీగా వ్యూహాలను రచించి ప్రజా ధనాన్ని దుర్వినియోగం చేస్తారు. కాబట్టి ఎకనామిక్ అఫెన్సెస్లో మోర్ సీరియస్గా ఉండాలని సుప్రీంకోర్టు అనేకసార్లు చెప్పింది. సో అందువల్ల జగన్కి శిక్ష పడే అవకాశం ఉంది. సుప్రీంకోర్టు వరకు మళ్ళీ పోరాడుతూ ఉండాలి జగన్. సుప్రీంకోర్టులో కూడా జగన్కి ఏమి మేలు జరిగే అవకాశం లేదు. మనం కానీ కరెక్ట్గా చేస్తే దీంట్లో శిక్ష పడిపోతే 10 ఏళ్ళు కనీసం జైల్లో పెట్టేయగలిగితే అప్పుడు వ్యతిరేకత కూడా రాదు. ఎందుకంటే కోర్టులో ప్రూవ్ అయింది, శిక్ష పడింది, మాకేం సంబంధం అనేది మనం అనొచ్చు. ఆ రకంగా జగన్కి ఎటువంటి ఇది ఉండదు. జగన్ బయట లేనప్పుడు జగన్ తరపున పోరాడే వాళ్ళు లేరు. గతంలో అంటే కనీసం షర్మిల వాళ్ళ అమ్మ ఉన్నారు కాబట్టి వాళ్ళు కొంత సెంటిమెంటలైజ్ చేసి తీసుకెళ్ళగలిగారు. కానీ ఇప్పుడు వాళ్ళిద్దరు రారు. పైగా ఈమె ఒకటే ఉంది, ఆమె మీద కూడా కేసులు ఉన్నాయి. జగన్కి శిక్ష పడితే రేపు పొద్దున భారత్కి కూడా పడే అవకాశం ఉంది. సో ఇంకా జగన్ తరపున ఎవరు లేరు. ఎవరన్నా ఉంటే మామూలు నాయకులు ఉంటారు, వాళ్ళని నయాన భయాన లొంగు తీసుకోవచ్చు. కాబట్టి వైసీపీ అనేది నేలమట్టం అయిపోతుంది. ఈ 10 ఏళ్ళు అయిపోతే ముఖ్యంగా అమరావతి ఇప్పుడు ఎందుకంటే చాలామందికి భయాలు ఏముందంటే మళ్ళీ జగన్ రావడానికి గ్యారంటీ ఏముంది, ఇప్పుడు అమరావతిలో అరకొర డెవలప్మెంట్ ఏం చేస్తాడు, మళ్ళీ ఆపేస్తాడు. 5 ఏళ్లలో ఏం పెద్ద డెవలప్ అయితే ఆగదు, ఆల్రెడీ 1 year అయిపోతుంది. పెద్దగా ఇప్పటికి ఇంకా రోడ్లు గిట్లు కూడా కరెక్ట్గా ఏమి చేయలేదు. సో డబ్బు లేదు కాబట్టి లేట్ అవుతుంది. ఈ లోపల జగన్ వస్తాడు, దాని పక్కన పెట్టి ఇంకో డెవలప్మెంట్ అంటాడు. మరి అమరావతి పరిస్థితి ఏంటి, మేము అమరావతిలో ఇన్వెస్ట్ చేస్తే మా పరిస్థితి ఏంటి అనేది చాలామంది అడుగుతున్నారు. రైతులు కూడా ఇంకొక 40,000 ఎకరాలు ఎక్స్ట్రా తీసుకోవాలంటే మేము ఇస్తాం సరే, ఆల్రెడీ ఇచ్చిన వాళ్ళ గతి చూస్తున్నాం కదా, మళ్ళీ మేము ఇస్తే మళ్ళీ జగన్ వస్తాడు, మమ్మల్ని మళ్ళీ వేధిస్తాడు అన్న ఒక ఇది ఉంది. అట్లాగే ఓవరాల్గా ఇండస్ట్రియలిస్టులు కూడా పెట్టుబడులు పెట్టాలంటే మేము పెడతాం సరే, మళ్ళీ జగన్ వచ్చి రేపొద్దున దాన్ని రివర్స్ టెండరింగ్ అండని గ్యారంటీ ఏముంది అన్న భయాందోళనలు ఎక్స్ప్రెస్ చేస్తున్నారు అనేది తెలుగుదేశం మీడియా ఎప్పటి నుంచో ప్రచారం చేస్తుంది.
ఓకే.
అందుకని కూడా జగన్ని శిక్ష వేసి 10 ఏళ్ళు జైలు శిక్ష పడే విధంగా చేసి జైల్లో పెట్టేస్తే మనకు క్లియర్గా ఉంటుంది. ముఖ్యంగా లోకేష్కి నెక్స్ట్ జగన్ లేకపోతే లోకేష్ని సీఎంగా చేయడం పెద్ద కష్టం కాదు అన్న వ్యూహంతో చంద్రబాబు వెళ్తున్నట్టు కనపడుతుంది.
Okay sir.
So అలాగా చేసుకుంటే మనకి ఇబ్బంది ఉండదు అనేది ఇది ఉంది. దీనికి మోడీ అండ్ అమిత్ షా కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఎందుకంటే వాళ్ళకు కూడా మామూలుగా ముందు నుంచి కూడా మోడీ పాలసీ ఏంటంటే ఏ రాష్ట్రంలో ఏ పార్టీ వీక్గా ఉందో దాన్ని తొక్కేసి దాని ప్లేస్లోకి వాళ్ళు రావడం అనేది వాళ్ళ ప్లాన్. సో అలాగా ముందుగా జగన్ను తొక్కేసి అప్పుడు ఆ వ్యాక్యూమ్ ఏర్పడుతుంది. ఆ వ్యాక్యూమ్ పవన్ కళ్యాణ్తో కలిసి బీజేపీ జగన్ పార్టీలో వైసీపీలో ఉండే రెడ్లు వాళ్ళందరినీ బీజేపీలో చేర్చుకొని బీజేపీ బలపడ్డం అనే ఒక వ్యూహాన్ని వాళ్ళు ప్లాన్ చేస్తున్నట్టుగా చెబుతున్నారు. ఆ తర్వాత చంద్రబాబు మీద కూడా కేసులు ఉన్నాయి కాబట్టి చంద్రబాబును అరెస్టులు చేసి జైల్లో పెట్టచ్చు, అప్పుడు పవన్ కళ్యాణ్ని ముందు పెట్టి మనం అక్కడ బలపడచ్చు అన్న వ్యూహంతో బీజేపీ ఉంది. అందుకని ముందుగా జగన్ అంశాన్ని ఫస్ట్ డీల్ చేస్తే తర్వాత మిగతా చూద్దామని అనుకున్నట్టుగా చెప్తున్నారు. అయితే ఇది ఎంత పాజిబుల్, చంద్రబాబు ఇంత డేరింగ్ స్టెప్ తీసుకుంటాడా? మామూలుగా చంద్రబాబు మీద ఉన్న ఇదేంటంటే ఆయన అంత ధైర్యం చేయలేడు అని, మరి ధైర్యం చేస్తాడా? ఒకవేళ చేస్తే జగన్ వ్యూహం ఏంటి? జగన్ కూడా ఇవన్నీ క్లారిటీ ఉంది ముందుగానే. సో నిజానికి లాస్ట్ ఆయన సీఎం అయినప్పుడే ఆయన అరెస్ట్ చేసి జైల్లో పెడతాను పుకార్లు వచ్చినప్పుడే ఆయన భారతిరెడ్డికి కొంత సీఎంగా ఎలా ఉండాలని ట్రైనింగ్ ఇచ్చాడు. ఎట్లయితే రబ్రీదేవిని ముందు పెట్టి జైల్లో నుంచి లాలూ ప్రసాద్ యాదవ్ నడిపాడు, అలాగే భారతిరెడ్డిని ముందు పెట్టి నడపడం, ఒకవేళ భారతిరెడ్డి మీద కూడా కేసులు అయినప్పుడు వాళ్ళ కూతుర్ని రంగంలోకి దించడం అన్న ఒక ప్లాన్ బి ప్లాన్ సి అనేది జగన్కు కూడా ఉంది అని చెప్తున్నారు. అవసరమైతే మళ్ళీ వాళ్ళ అమ్మతో మాట్లాడి లేదా షర్మిలతో మాట్లాడుకొని షర్మిలను వాళ్ళ అమ్మను కూడా రంగంలోకి దింపచ్చు, అప్పుడుగా చూద్దాం అన్న యాంగిల్ ఉన్నట్టుగా కూడా చెప్తున్నారు.